అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు ఎవరెవరి అకౌంట్లో అయితే పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, అందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. మొత్తం వీడియో చూస్తే మీకు కంటెంట్ అర్థమవుతుంది. రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఐదు ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నారు. దాదాపు నేను పది రోజుల నుండి వరుసగా ఐదు ఎకరాలకు ఐదు ఎకరాలకనే చెప్తూ వస్తా ఉన్నా. ఐదు ఎకరాలకే రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. మళ్ళీ ఏప్రిల్ ముప్పై వరకు, అంటే ఏప్రిల్ చివరి రోజు వరకు మళ్ళీ పది ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతుందట కాంగ్రెస్. కానీ ఇప్పుడు ప్రస్తుతం మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించబోతా ఉంది. ఈ మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల అకౌంట్లో వేయడానికి కాంగ్రెస్ రెడీగా ఉందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే నిన్నటి నుండి ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు కొంతమందికి వస్తా ఉన్నాయి. చాలా మంది నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. మీరు నిన్న నేను చేసినటువంటి వీడియో కింద కూడా కామెంట్ బాక్స్ లో చూడొచ్చు. చాలా మంది రైతులకు రైతు భరోసా డబ్బులు రిలీజ్ అయినాయి. సుమారు నిన్న ఇరవై రెండు వేల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు పడ్డాయట. అది కూడా నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి. కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చినాయి. అందరికీ వచ్చినాయి అని చెప్పి నేను చెప్తలేను, కానీ కొంతమంది రైతులకు మాత్రం డబ్బులు రిలీజ్ అవుతా ఉన్నాయి. నిన్న ఆదిలాబాద్కి సంబంధించినటువంటి రైతులకు కూడా చాలా మందికి రైతు భరోసా వచ్చిందట. తర్వాత ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి రైతులకు కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్లకు రైతు భరోసాలు వచ్చినాయట. కొంతమంది కరీంనగర్ జిల్లాకి సంబంధించినటువంటి రైతులకు వచ్చినాయి. వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి రైతులకు కూడా నాలుగు ఎకరాల లోపు నిన్న రైతు భరోసా వచ్చిందనేటటువంటి ఒక వార్త కూడా సోషల్ మీడియాలో తెరపైకి వచ్చింది. దాదాపు నిన్న మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ మూడు వందల కోట్ల రూపాయలు సుమారు ఇరవై రెండు వేల నుండి ముప్పై రెండు వేల మంది రైతులకు ఆ డబ్బులు వచ్చినాయి అనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉంది. అంటే మిగతా వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేసినట్టు కానీ కొన్ని ప్రాసెసింగ్ లో ఉన్నాయి, కొన్ని షెడ్యూల్ చేసి పెట్టినారు. అవన్నీ కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఐదు ఎకరాలకు రైతు భరోసా కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వ వ్యవహారం కనబడుతున్నది. దాదాపు లెక్కేస్తే ఇప్పటిదాకా వీళ్ళు నలభై ఏడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చినారు. ఇంకా నలభై ఏడు లక్షల మంది అంటే సుమారు ఒక ముప్పై రెండు నుండి ముప్పై మూడు లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర పైసలు లేనటువంటి కారణంతో సో గతంలో వాళ్ళు రైతు భరోసాకు పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసిరు. ఆ పదివేల కోట్ల రూపాయలలో కేవలం నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిరు. ఇంకొక ఆరు వేల కోట్ల రూపాయలు మిగిలినాయి. దాంట్లోకెళ్ళి మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిరు. మిగతా మూడు వేల కోట్లు మిగిలినాయి. ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు రైతు భరోసా కోసం కేటాయిస్తా ఉన్నారు. దాదాపు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతుల కోసం, అంటే దగ్గర దగ్గర మూడు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతులు ఉన్నారు. అయితే ఇప్పుడు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు తొమ్మిది లక్షల పన్నెండు వేల మంది రైతులు ఉన్నారట. ఈ తొమ్మిది లక్షల మంది రైతులలో సుమారు మూడు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులకు ఆల్రెడీ నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా పడ్డాయి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ లెక్కను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులకు వచ్చిందట. మరి ఇంకెంతమందికి మూడు లక్షలు అంటే నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ఒక ఐదు ఆరు లక్షల మంది, ఆరు ఆరు లక్షలు అంటే ఒక ఐదు లక్షల ఐదు లక్షల ఎనభై వేల మంది రైతులకు ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు సుమారు మూడు లక్షల మందికి వచ్చింది కాబట్టి ఇంకా ఐదు లక్షల ఎనభై వేల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పొద్దు నుండి కూడా రైతు భరోసా ఆల్రెడీ చాలా మందికి రిలీజ్ అవుతా ఉన్నాయి. నిన్న ఐదు ఎకరాల ఎంత నాకు ఒక ఫోన్ వచ్చింది, ఒక పెద్ద ఆయన చేసిండు, ఆయన పేరు జంగయ్య అనుకుంటా, జంగయ్య జంగయ్య అని చెప్పి ఒక పెద్ద ఆయన ఫోన్ చేసిండు. ఆయనకు ఐదు ఎకరాల ఇరవై గుంటలు ఉన్నదట. ఆయనకు దాదాపు నిన్న ఐదు ఎకరాల పదమూడు గుంటలకు రైతు భరోసా వచ్చిందట. ఆయన నాకు నిన్న ఫోన్ చేసి చెప్పిండు, ఐదు ఎకరాల పదమూడు గుంటలకు నాకు పైసలు పడ్డాయి అంటే నీకెట్లా పడ్డాయి అని నేనే ఆశ్చర్యపోయాను. అరే రైతు భరోసా పైసలు పడతలేవని చెప్పి జనాలు చెప్తున్నారు, నీకెట్లా పడ్డాయి అని చెప్తే ఐదు ఎకరాల పదమూడు గుంటలకు నాకు రైతు భరోసా వచ్చిందని చెప్పి జంగయ్య అని చెప్పి ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేసి ఆయనతో నేను మాట్లాడినా, చాలాసేపు మాట్లాడినా, చాలాసేపు డిస్కస్ చేసిన. ప్రభుత్వాన్ని ఆయన కూడా తిడుతున్నాడు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నాడు, అనవసరంగా ఓటేసినామని చెప్పి బాధపడుతున్నాడు. అయినా కూడా జంగయ్య చాలా అద్భుతంగా మాట్లాడిండు. ఐదు ఎకరాల పదమూడు గుంటలు నాకు వచ్చినాయని చెప్పి నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టినట్టున్నాడు. కానీ ఈ మెసేజ్లలో నేను దేవులాడాలంటే ఇప్పుడు రెండు రోజులు పడుతుంది. ఇవన్నీ చూడనటువంటి మెసేజ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి దేవులాడాలంటే చాలా టైం పడుతుంది నాకు. కాబట్టి అవి దేవులాడలేకపోతా ఉన్నా. వందల ఫోన్లు వేల మెసేజ్లు వస్తుంది. ఎందుకంటే నాకు రైతు భరోసా వచ్చిందని కొంతమంది, కొంతమంది రాలేదని కొంతమంది పట్టా పాస్ పుస్తకాలు పంపిస్తా ఉన్నారు, కొంతమంది రైతు భరోసా గురించి డీటెయిల్స్ పంపిస్తా ఉన్నారు. కాబట్టి దాదాపు నిన్న రిలీజ్ అయినటువంటి రైతు భరోసా పైసలు ఇరవై రెండు వేల నుండి ముప్పై రెండు వేల మంది రైతులకు నిన్న రైతు భరోసా రిలీజ్ అయిందంటే దాదాపు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు. సో ఈ రోజు లెక్క కనబడతా ఉంది రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు కాస్త ఒక లక్ష ఇరవై రెండు వేల మందికి ఈరోజు రైతు భరోసా డబ్బులు విడుదల కాబోతున్నాయి అనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉంది. ఒక లక్ష ఇరవై రెండు వేల మంది రైతుల అకౌంట్లలో ఈరోజు రైతు బంధు జమ చేయబోతున్నారు అనేటటువంటి ఒక సమాచారం వస్తా ఉంది. సో ఈరోజు ఆ ఏది నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు, ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు మార్చి ముప్పై ఒకటో తారీఖు సోమవారం వస్తా ఉంది అనుకుంటున్నా. నాకు తెలిసి ఒకసారి నేను చూస్తా గుర్రి, ఏ రోజు వస్తా ఉంది. మార్చ్ ముప్పై ఒకటో తారీఖు రంజాన్ వస్తూ ఉంది కాబట్టి సో ఆ రోజు హాలిడే, మరి మండే రోజు ఆ రోజు కొంత ఇబ్బంది కావచ్చు. తర్వాత ముప్పై తారీఖు ఉగాది వస్తూ ఉంది కాబట్టి రెండు రోజులు హాలిడే. ఇరవై ఎనిమిదో తారీఖు మరి హాలిడేనే కనబడతా ఉంది, అంటే ఇవాళ వెనస్డే కదా కాబట్టి ఈ రోజు రేపు మళ్ళీ రెండు రోజులలో కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచన. మూడు రోజులు ఉన్నాయి, వెనస్డే ఒకటి ఉన్నది, ఆ తర్వాత థర్స్డే రేపు ఒకటి ఉన్నది, మళ్ళీ సాటర్డే రోజు ఒకటి ఉన్నది. సో దాదాపు సాటర్డే రోజు కాబట్టి మండే మళ్ళా హాలిడే ఉంది కాబట్టి మూడు రోజులలో సుమారు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉంది. దాదాపు మూడు రోజుల సమయం ఉన్నది. ఈ రోజు కొంతమందికి దాదాపు ఒక లక్ష ఇరవై రెండు వేల మందికి ఈ రోజు రైతు భరోసా విడుదలయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. వెనస్డే ఇరవై ఆరవ తారీఖు, ఇవాళ ఇరవై ఆరవ తారీఖు ఒక లక్ష ఇరవై రెండు వేల మందికి రైతు భరోసా నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు విడుదల చేస్తే, తర్వాత ఇరవై ఏడవ తారీఖు రేపు దాదాపు ఒక లక్ష యాభై వేల మంది రైతులకు రైతు భరోసా విడుదలయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. తర్వాత ఎల్లుండి కాకపోవచ్చు, మళ్ళీ సాటర్డే రోజు సాటర్డే రోజు ఇరవై తొమ్మిదో తారీఖు మళ్ళా మిగిలినటువంటి వాళ్లకు రైతు భరోసా తొమ్మిది సారీ దాదాపు తొమ్మిది లక్షల మంది రైతులు ఉన్నారు కాబట్టి నాలుగు ఎకరాలకు సంబంధించి మొత్తం మూడు రోజులలో తొమ్మ నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. తర్వాత ముప్పై తారీఖు ఉగాది వస్తా ఉంది కాబట్టి, తర్వాత ముప్పై ఒకటో తారీఖు రంజాన్ ఉంది కాబట్టి రెండు రోజులు హాలిడే ఉన్నటువంటి సందర్భంగా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండొచ్చు. తర్వాత ఇక జమ్మాత్ విఏఎన్ ఒకటి ఉంది, ఇరవై ఎనిమిదో తారీఖు కూడా మాక్సిమం రైతు భరోసా డబ్బులు పడవచ్చు. మరి ఆ రోజు కూడా నాకు తెలిసి ఒక లక్ష మందికో లక్ష యాభై వేల మందికి మన రైతు భరోసా ఇవ్వచ్చు. అంటే దాదాపు నాలుగు రోజుల సమయం ఉన్నది. నాలుగు రోజులలో విడతల వారీగా లక్ష యాభై వేల మందికి ఒకసారి, లక్ష ఇరవై రెండు వేల మందికి ఒకసారి, లక్ష యాభై వేల మందికి ఒకసారి, ఇట్లా దాదాపు తొమ్మిది లక్షల మంది రైతులకు నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతులకు రైతు భరోసా డబ్బులు జమ చేద్దాం రైతుల అకౌంట్లో అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది. ఫోర్ డేస్ లో నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. మరి ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్తున్నారు. మరి నాలుగు ఎకరాలకు కొంత కన్ఫ్యూజన్ కనబడతా ఉంది కాబట్టి మరి ఐదు ఎకరాల లోపు అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు అంటే మాక్సిమం ఏప్రిల్ మొదటి వారంలో ఐదు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా ఇవ్వచ్చు. మరి కానీ నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా షెడ్యూల్ పెట్టుకున్నారట. ఈ నాలుగు నాలుగు రోజులలో తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాల్సిందే, అందరి అకౌంట్లో పడాల్సిందే అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఒక కఠినమైనటువంటి నిర్ణయంతో ముందుకు పోబోతా ఉందనేటటువంటి చర్చ నడుస్తుంది. ఎందుకంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా ఆల్రెడీ ఆయన అసెంబ్లీలో మాట్లాడింది, అసెంబ్లీలో చెప్పేసింది మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు మేము రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, ఎవరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు సారు ఆయన చెప్పిండు. నిన్న నేను ఆ వీడియో కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేసిన, ఆయన మాట్లాడినటువంటి మాటలు. తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతా ఉందట. దాదాపు రుణమాఫీ రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు ఇంకా పదిహేను శాతం రుణమాఫీ కంప్లీట్ కాలేదు. ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఏప్రిల్ మొదటి వారంలో మళ్ళీ స్టార్ట్ చేయబోతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటి ఒక చర్చ నడుస్తా ఉంది. ఏప్రిల్ మొదటి వారంలో రుణమాఫీ స్టార్ట్ చేస్తూ ఉంటారట. ఈ రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులు పదిహేను శాతం మంది ఇంకున్నారు, వీళ్ళకు రుణమాఫీ చేద్దామనే ఆలోచనలో ఉన్నారట. రుణమాఫీ కోసం ఇంకా ఆరు వేల కోట్ల రూపాయలు అట్లనే ఉంటాయి, ఇరవై వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిరు. మొత్తం బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. ఈ ఆరు వేల కోట్ల రూపాయలలో రుణమాఫీ కోసం కొన్ని డబ్బులు కేటాయించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సమసిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఇక రుణమాఫీ రెండు లక్షల కంటే పైన, రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల యాభై వేలు ఉన్నోళ్ళు పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టిరు. మరి ఈ మిగిలినటువంటి రెండు లక్షల మాఫీ ఎప్పుడు జరుగుతుందంటే కాంగ్రెస్ సర్కారు రెండు వేల ఇరవై ఏడులో ఈ ఏది రుణమాఫీని మేము ఉన్నటువంటి రెండు లక్షలని మాఫీ చేద్దాం అనేటటువంటి ఒక ప్రక్రియ తీసుకొస్తున్నారు. ఎందుకు రెండు వేల ఇరవై ఏడు అంటే అప్పుడు ఓట్లు కావాలి కదా, ఓట్ల కోసం ఒక పెద్ద దండ. మళ్ళీ ఇప్పుడు అప్పుడు చెప్పుకుంటారు రెండు వేల ఇరవై ఏడులో చెప్పుకుంటారు, రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ కాబట్టి ఇరవై ఏడులో ఏం చెప్తారు, మేమే రుణమాఫీ చేసినాం, మాకే ఓటేయాలి, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మళ్ళీ రుణమాఫీ జరుగుతుందని చెప్పి మళ్ళీ రైతులను మభ్యపెట్టి ఎట్లనో అట్లా ఓట్లు దండుకునే కార్యక్రమం చేయొచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఏడులో రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు బ్యాంకులో కట్టినటువంటి రైతులకు రుణమాఫీ జరుగుతుందట. ఇప్పుడు జరగదు, కేవలం ఈ పదిహేను శాతం ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేసే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా మాత్రం దాదాపు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా రిలీజ్ అవుతా ఉంది. నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా వస్తుంది. అంటే నాలుగు ఎకరాల పదిహేను గుంటలు, నాలుగు ఎకరాల నలభై గుంటలు, నాలుగు ఎకరాల ఇరవై గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా వస్తున్నాయి. ఎందుకంటే నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. నేను కొంతమంది అనుకోవచ్చు కావాలని చెప్తున్నా అబద్ధం అనుకుంటే అనుకోని ఉన్న వాస్తవాన్ని చెప్పే బాధ్యత మనం తీసుకుంటాం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కాబట్టి నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఆ రైతు భరోసా రిలీజ్ అవుతా ఉంది. నిన్న కూడా చాలా మంది రిలీజ్ అయింది, మొన్న రిలీజ్ అయింది. ఈ రోజు కూడా దాదాపు ఒక లక్ష ఇరవై రెండు వేల మంది రైతులకు ఏదో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు అనే ఒక చర్చ నడుస్తూ ఉంది. నిన్న ఇరవై రెండు వేల నుండి ముప్పై రెండు వేల మంది రైతులకు రైతు భరోసా విడుదల చేసినట్ట. ఈ రోజు కూడా రైతు భరోసా విడుదల చేస్తా ఉన్నారట. రేపు కూడా రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నారు. మూడు వేల కోట్ల రూపాయలు అట్నే ఉన్నాయట. మరి అవి ఖర్చు పెట్టాలి కదా ఇప్పుడు రైతు భరోసా కోసం. కాబట్టి ఖర్చు పెట్టేటటువంటి పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం విలీనం అయిపోయినటువంటి పరిస్థితి. రానటువంటి రైతులు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి రావాల్సినటువంటి అవసరం ఉంది. రానటువంటి రైతుల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తా, వాళ్ళకు కూడా రైతు భరోసా వచ్చే వరకు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో పోరాటం ఆగదు, కంటిన్యూ అయితేనే ఉంటుంది. సరే, తిట్టే వాళ్ళు నన్ను నన్ను తిట్టుకుంటారు, నాకు తిట్లు అనేది కామన్ అయిపోయింది, చెవులు మూగబడిపోయింది. ఎవడు పడతాడు వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు. నేను చేసిన పోరాటం, నేను మొత్తుకునే మొత్తుకునుడు, నేను తీసుకొచ్చేటటువంటి సమాచారం ఇవన్నీ కూడా వాళ్ళ కండ్లకు కనబడవు. ఇవన్నీ సమాచారం కాదా? నేను సేకరించిన సమాచారం కదా రైతు భరోసా గురించి. నేను ఎన్ని సమాచారం సేకరించినా ఇగో ఇదంతా రైతు భరోసాకు సంబంధించినటువంటి సమాచారమే కదా, ఇదన్నా ఖాళీ పేపర్లా? ఇగో నేను పడ్డటువంటి కష్టం ఎవరికి తెలియదు, రైతులకు తెలియదు. అంటే రైతుల కంటే నన్ను నన్ను గౌరవించేటటువంటి వ్యక్తులు, నన్ను నమ్మేటటువంటి నా రైతులకు తెలుసు. ఇక కొంతమంది ఉంటారు కదా బ్యాచ్, ఇగో ఆ బ్యాచ్కి తెలియదు, నన్ను తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. కొంచెం తిట్టుకుంటే తిట్టుకోరు, నాకు రైతులు ఇంపార్టెంట్, నా రైతన్నలు ఇంపార్టెంట్, నా రైతన్నల కోసం ఎక్కడ దాకా పోనీకన్నా నేను రెడీగా ఉన్నా. నా కామెంట్ బాక్స్లో ఎన్ని బూతులు తిట్టుకున్నా ఏం చేసినా నాకు సంబంధం లేదు, నాకు ఇబ్బంది లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నా మొదటి ఎజెండా, ప్రధాన ఎజెండా.
ప్రభుత్వం మాత్రం రైతు భరోసా డబ్బులు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు విడుదల చేస్తూ ఉంది. కానీ ఐదు ఎకరాల లోపే రైతు భరోసా ఇద్దామనే కాన్సెప్ట్తో ప్రభుత్వం ఉన్నది. అది ఏప్రిల్లో మాక్సిమం ఇవ్వచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉంది. నాకేముంటదన్నా, చాలా మంది అంటారు మాట మారుస్తారు మాట, అరే ఉన్నది చెప్తామన్నా, మాట మార్చుడేంది? మరి అట్లనే ఉండాలన్నా? అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ పోవాలా? నిజాలు చెప్తా నేను, అందరి లెక్క అబద్ధాలు చెప్పడం నాకు రాదు, నాకు నా నైజమే కాదు అది. రైతులకు నేను అబద్ధాలు చెప్పా, ఎవరికి నేను అబద్ధాలు చెప్పా, ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, మనసు నొప్పి పెట్టినే లేదు మీకు. బాగా చెప్తా చెప్తున్నా, నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా రిలీజ్ చేస్తారట. మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు నాలుగు ఎకరాలకు కంప్లీట్ అవుతామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది అనేది ఓ చర్చ నడుస్తుంది. దాదాపు ఈరోజు లక్ష మందికి ఏదో రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి ఒక కోణం కూడా నడుస్తుంది. ఒకవేళ వీళ్ళు రైతు భరోసా పైసలు విడుదల చేయకపోతే మనం ఎట్లా పోరాటం చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం మీద అనేది నేనే చెప్తా. వంద శాతం మీకోసం నేను నిలబడతా అని చెప్తున్నా, మీకోసం పోరాటం చేస్తా అని చెప్తున్నా. నా ప్రాణాలు పోయినా మంచిదే, రైతన్నల కోసం నిజాయితీగా పోరాటం చేస్తా, రైతన్నల కోసం కష్టపడతా. మా నాన్న కూడా రైతే కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. చూద్దాం ఏం జరగబోతుందో.